Audio Jungle.
అలాగే పెద్దలు ఆర్కే సేట్ గారు ఇక్కడ వేదికపైకి రావాల్సింది కోరుచున్నాం. అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ అంజనా గారు, అలాగే ఉత్తమ్ చంద్ గారు పెద్దలు వేదికపైకి రావాల్సింది కోరుచున్నాం. అలాగే నరసింహ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం, పట్టణం నరసింహ గారు. అలాగే వెంకటేష్ మహారాజ్ గారు వేదికపైకి కోరుచున్నాం. అలాగే అజయ్ ప్రసాద్ గారు, అజయ్ ప్రసాద్ గారు పెద్దలు మార్కెట్ కమిటీ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా రిలీజ్ చేయవలసిందిగా ఎమ్మెల్యే గారికి కోరుచున్నాం. దయచేసి
నేను ముందుకెళ్ళాను. వద్దు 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 ఇదానా? ఇలా ఇప్పుడు బ్యాక్ వెళ్దాం. కొంచెం వెనక్కి సార్, ఒక్క నిమిషం అలాగే అందరు రండి, వెనక్కి రండి. అన్నా అన్నా
Happy birthday to Keshav. Happy birthday to you.
అన్న కొంచెం చేయి చేయి.
అన్నా మాధవన్న.
ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి తాండూరు నియోజకవర్గ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరికీ, మరి ఈరోజు మా ప్రేమతో, మా అభిమానంతో, మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ మా యొక్క సన్మానాన్ని గ్రహించడానికి వచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ప్రజాశ్రేయోభిలాషి, అందరికీ మంచి చేస్తున్నటువంటి మహానుభావుడు మనోహరన్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ కార్యక్రమం అన్న పుట్టినరోజు రోజు జరుపుకుందాం అనుకున్నాం. కాకపోతే అన్న ఆ రోజు ఆయన కుటుంబ సమేతంగా ఆయన సొంత కుటుంబంతో దేవస్థానాల దర్శనానికి వెళ్ళిన సందర్భంగా చేయలేకపోయినాం. మరి అన్న పేరు పైన ఏదో ఒకటి చేయాలనే సంకల్పం మాది. ఎందుకంటే నాకు ఒక గౌరవ స్థానాన్ని ఇచ్చిండు అన్న. నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఎన్ని రోజులు ఉన్నప్పటికీ కూడా నేను ఆ అన్న వచ్చి గెలిచిన తర్వాత నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చి నాకు ఒక ఉన్నత స్థానాన్ని కల్పించినటువంటి పెద్దలు అన్న మనోహర్ రెడ్డి గారు. మరి అటువంటి వ్యక్తికి నేను ఆగస్టు ఫిఫ్త్ నాడు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మరి అదే ఆగస్టు ఫిఫ్త్ నాడు ఆ రోజు నా ప్రమాణ స్వీకారం చేసుకున్నాను. మరి నెక్స్ట్ ఆగస్టు ఫిఫ్త్కు ఆయన ప్రమాణ స్వీకారం ఉంటే మాధవరెడ్డి ఏదో చేసుకుని హంగామా చేసుకున్నాడు, మళ్ళీ ఆగస్టు ఫిఫ్త్కు మర్చిపోయినా అనే ఉద్దేశం నా పైన అన్నకు ఉండొద్దని చెప్పేసి అన్నకి ఏదో గిఫ్ట్ ఇవ్వాలి, ఏం చేయాలని చెప్పేసి చాలా తపన పడి మా తమ్ముడు కేశవరెడ్డిని ఇద్దరం బాగా ఆలోచించి అన్న పేరు పైన ఒక పాట రాసి అన్న కూడా మనం చేతనివ్వాలి, అన్న వెన్నంటి ఉన్నాం, అన్నకు మనకు వెన్నంటి ఉండి మనకి ఇంత ఇది చేస్తున్నాం కాబట్టి మనం ఏదైనా ఒకటి చేయాలనే సదుద్దేశంతో ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ యొక్క సాంగ్ను నల్గొండ గద్దర్చే పాడించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని అన్న చేతుల మీదుగా ఆవిష్కరించి చేయాలని చెప్పేసి మా యొక్క దృఢ సంకల్పంతో ఈ చిరు ప్రయత్నం చేసినామన్నా. అది మీ అందరి సమక్షంలో, మన పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు అందరి సమక్షంలో, ముఖ్యంగా మా ఆర్కే శెట్టి గారు ప్రియ గురువు గారు, ఆయన కూడా ఈ కార్యక్రమాన్ని పిలవడం జరిగింది. అందరి తరఫున మీకు అందరికీ నా తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
ఒక మంచి దినం. సోదరుడు కేశవరెడ్డి గారు పుట్టినటువంటి పుట్టినటువంటి రోజు వారికి మీ అందరి తరపున, తాండూరు ప్రజల తరపున, తాండూరు నియోజకవర్గ ప్రజల తరపున జన్మదిన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వారి అన్న కూడా ఒక క్రమశిక్షణతోనే పార్టీలో వండుకుంటూ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నేను పట్టినటువంటి జెండానే నాకు ప్రతిరూపం అని చెప్పి ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా జెండానే ఇడవకుండా పట్టు వరదలు విక్రమార్కుల పార్టీని కష్టకాలంలో కాపాడుకుంటూ ఈరోజు వారిద్దరు కూడా ఒక మంచి సాంగ్ ఈరోజు నల్లగొండ గద్దర్ అంటేనే తన టైం ఇవ్వడం కూడా చాలా కష్టము. అయినా అని ఎంతో కష్టపడి నా పేరు మీద వారు ఒక పాట రాయడం మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి గౌరవ కాంగ్రెస్ పార్టీ తాండూరు నియోజకవర్గ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున, పత్రికా సోదరులకు కూడా అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు ఒక మంచి నిదర్శనం, పార్టీలో ఉన్నటువంటి నాయకులు నాయకులు కూడా వారి లీడర్ ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉంటే తను ఏ విధంగా తను చేసినటువంటి పనిని చెప్పుకోవడానికి పాట రూపంలో ఈరోజు వారిని తెలపడం, తండ్రి పిల్లల ఎదుగుదలతో ఆ పిల్లలు ఎదిగినప్పుడు, తన కుమారులు ఎదిగినప్పుడు తండ్రి ఏ విధంగా అయితే సంతోషంగా ఉంటాడో ఈరోజు వాళ్ళిద్దరు కూడా నాకు అనిపిస్తూ ఉంది. మా లీడర్ బాగుంటేనే మేమంతా బాగుంటాం, ఖచ్చితంగా అదే అడుగుజాడలో నడవాలని చెప్పి ఒక మంచి కాన్సెప్ట్ కూడా ఒక మెసేజ్ పంపించినందుకు ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా తాండూరు ప్రజలు కానివ్వండి, మీరు కానివ్వండి, తక్కువ టైంలో నన్ను అందరూ కూడా ఆదరించి నన్ను హక్కున చేర్చుకొని నన్ను గెలిపించినందుకు ఎప్పుడు కూడా మీ సేవలో మీరు చూపించినటువంటి ఆప్యాయతను ఎప్పుడు కూడా మర్చిపోను. ఇంకా కూడా ఇలాంటితో ఇంకా రెట్టింపు ఉత్సాహంతో నేను పనిచేస్తానని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మేజర్ ఇంపార్టెంట్ కుటుంబ సభ్యులే ఉన్నారు కనుక మరొకసారి మీ అందరికీ నేను ఒక నాయకుడిని గాను ఒక సేవకులాగా పనిచేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ.